కీర్తనలు ముప్పై నాలుగు ఆరు. ఈ దీనుడు మొరపెట్టగా దేవుడు ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుంచి అతను రక్షించెను. శ్రమలో ఉన్నప్పుడు మనం మన యొక్క అరికాలు మొదలుకొని మన హృదయము కానీ మన ముఖ కౌ కౌలికలు కానీ ఎలా ఉండాలంటే దీనత్వం. ఏత్వం చెప్పండి? దీనత్వం. ఈ దీనుడు మొరపెట్టగా అతను కలిగిన శ్రమలన్నిటిలోంచి దేవుడు విడిపించెను. అంటే మనకు శ్రమలు వచ్చినప్పుడు మన స్వభావం ఎలా ఉండాలంటే దీనత్వం కలిగి ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? గంగులు పురుగు ఉందండి. గంగులు పురుగే కదా అది. చెట్టు మీద పచ్చగా ఉంటుంది, మెల్లింగా ఒక ఆకుని ఆధారం చేసుకుని అట్లాగే ఉంటుంది. ఏమండి, అది అలాగా ఉంటుంటే చూడండి, సీమ వచ్చింది, సాయిలు పురుగు వచ్చింది, రకరకాల వచ్చి ఏమండి దాన్ని ఇలాగా ఇది మనసులో అనుకుంటుంది, అబ్బా అబ్బా అబ్బా. ఏమండి, ఒక్కొక్క పురుగు వచ్చి దాన్ని ఆట పట్టిస్తుంటే, ఒక్కొక్క పురుగు వచ్చి కెలుకుతూ ఉంటే, ఒక్కొక్క పురుగు వచ్చేసి ఏమండి గందరగోళం చేస్తూ ఉంటే ఈ గంగుల పురుగు ఎలా ఉండదు చెప్పండి? అది గనక అది గనక మన చేతి మీద పెట్టుకుని అలా పాకిందంటే ఉంటుంది మన సంగతే దురద. చెప్పండి, దురద. ఏమండి, ఇలా పొక్కులు వచ్చేస్తాయి, పొక్కులు వచ్చేది. అబ్బా, ఎవరితో మాట్లాడుతా, అబ్బా, ఏ పని చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా, అంట్లే కడుగుతున్నా, రాస్తున్నా, మాట్లాడుతున్నా, ఈ ఈ మాత్రం ఇక్కడ అంత ప్రభావం గంగుల పురికి. అవునా? మరి ఇది మన శరీరం మీదే అలా పాకితే మనకే ఒళ్ళంతా తిమ్మురొస్తుంది. ఆ గంగుల పురిగి సాయిలు పురిగిన ఎట్లా అంటే ఎలా ఉంటుంది చెప్పండి? చీమని ఎట్లా అంటే ఎలా ఉంటుంది చెప్పండి? అది అనుకుంటుంది. ఆ శ్రమలో అది ఎలా ఉందంటే దీనత్వం కలిగి ఉంది. అంటే సైలెంట్ అయిపోయింది, మౌనం అయిపోయింది. చీమ వచ్చి చిందులాడుతున్నా, కందిరీగొచ్చి చిందులాడుతున్నా, సాయిలు పురుగు వచ్చి అటు ఇటు చలమైన చేస్తున్నా, అది మాత్రం దీనత్వం కలిగి ఉన్నది. ఆమేన్. కొన్ని దినాలు అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, ఏం ఆకారం వచ్చింది చెప్పండి? సీతాకోక చిలుక. ఏ చిలుక? బటర్ఫ్లై.
అంతకుముందు నేల మీద బాగేది, అంత మీద చెట్టు మీద బాగేది, అంత మీద ఆకు మీద బాగేది. ఎప్పుడైతే దీనత్వం కలిగి సైలెంట్ అయిపోయిందో ఇప్పుడేమైపోయింది? దానికి ఏమొచ్చింది చెప్పండి? రెక్కలు వచ్చి ఏమండి అంత పైకి ఎగురుతుంది. ఈ రోకల బండ చూసి అబ్బా ఆ నోడు ఎగిరి ఎగిరి పడ్డాను కానీ నేను, అబ్బబ్బా నువ్వెంత సైలెంట్గా ఉన్నావని నేను అనుకోలేదబ్బా, అబ్బా ఎంత పైకి వెళ్ళావు నువ్వు. ఆమేన్. భూమి మీద పాకే చీమ, చెట్ల మీద పాకే చీమ మౌనంగా ఉందంటే చేత కాదనుకున్నాను నేను. అయ్యో నీ మౌనం వెనకాల, నీ దీనత్వం వెనకాల ఎగిరే రెక్కలు నీకు వచ్చినాయి. కొట్టండి గట్టిగా చెప్పట్లు. ఆమేన్. ఇక సాయిలు పురుగు ఉందంటారా? అది గూడు కట్టుకుని అట్టట్ట ఒకటం తప్పితే ఏమీ లేదు దానికి. ఏమండి? అందుకే దేవుని బిడ్డలారా, శ్రమలు వచ్చినప్పుడు నోరు జారవద్దు. శ్రమలు వచ్చినప్పుడు ఎలా ఉండాలంటే, వాళ్ళు అన్నారా అన్నే ఉండి నా మంచికే. ఆమేన్. వాళ్ళు మాట్లాడారా మాట్లాడినివ్వండి నా మంచికే. అంతా చెప్పండి మన మంచికే. అందుకని ఈ దీనుడు మొరపెట్టగా దేవుడు తన శ్రమలన్నింటిలోంచి దేవుడు విడిపించాడు. ఆమేన్. చూడండి, అందుకనే దావీదుకి పలుమార్లు ఊరు బయటికి వెళ్తే ఫిలిష్తీయులు, ఊరిలోకి వస్తే రాజుగారు, ఇంటికి పోతే అన్నయ్యలు, ఎటు పోయినా శ్రమలే. కానీ ఒక్కరోజు కూడా తల్లిని కానీ తండ్రిని కానీ అన్నయ్యలు కానీ రాజుగారు కానీ ఏనారు కూడా దావీదు నోరు తెరిచి దురుసుగా తల్లిదండ్రులు మాట్లాడలేదు, అన్నయ్యలు మాట్లాడలేదు, వాళ్ళ రాజుగారిని గురించి దురుసుగా మాట్లాడలేదు. దేవుడు ఉన్నాడని తగ్గించుకున్నాడు, దీనత్వం కలిగి ఉన్నాడు. దేవుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఆమేన్. అందుకని దేవుని బిడ్డలైన మనం శ్రమలో ఉన్నప్పుడు రోషానికి పోకూడదు, ఆవేశానికి పోకూడదు. శ్రమలో ఉన్నప్పుడు ఏమండి కాస్త ఆ మంటకి తట్టుకోలేక నోరు బిరుసుగా మనం మాట్లాడకూడదు. ఏమైపోవాలంటే సాధు జంతువులాగా మౌనం అయిపోవాలి. ఆమేన్. అంతేగాని ఏయ్ డూమ్ డామ్ అని పక్కకు వచ్చి ప్రభువా నువ్వే నా ప్రార్థన ఆలకించకపోతే ఎవరు ఆలకిస్తారయ్యా అన్నామనుకో, ప్రభు అనుకుంటాడు అక్కడేమో పేలాపులో నిప్పేలేవు, ఇక్కడికి వచ్చి ఏం నటిస్తున్నావు అంటారు లేదు చెప్పండి. అందుకని దేవుని బిడ్డలైన మనం దీనత్వం కలిగి ఉండునుగాక. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం రెండవ వాక్యం.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే దృష్టి ఉంచుతాను. అంటే దీనుడికి ఏమైపోతుందంటే హృదయం నలిగిపోయినా కానీ ఎవరి మాట కొరకు ఎదురు చూస్తున్నట్టు చెప్పండి? దేవుని మాట కొరకు. సౌలు దావీదుని తరుగుతూ ఉంటుంటే దావీదు నలిగిపోయి దీనుడైపోయి ఏమంటున్నాడంటే దేవుడే చూసుకుంటాడు. ఎవరు చూసుకుంటారు చెప్పండి? ఏమన్నాడైనా? దేవుడే చూసుకుంటాడు, దేవుడే మాట్లాడతాడు, దేవుడే సమాధానం ఇస్తాడు, దేవుడే గద్దిస్తాడు, దేవుడే సరిచేస్తాడు, దేవుడే విడిపిస్తాడు, దేవుడే చూసుకుంటాడు అన్నాడు. ఆమేన్. ఎప్పుడు వచ్చిందన్నమాట? హృదయంలో అప్పటికే నలిగిపోయి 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 ఆయన ఆయన మాటకు అప్పగిచ్చేశాడు. ఆమేన్. ఇది దీనుడి యొక్క లక్షణం. ఆమేన్. మనకి ఎవరైనా కీడు తలపెట్టారు, ఎవరో మనకి హాని తలపెట్టారు, ఎవరో మన గురించి చెడ్డగా మాట్లాడారు, ఏమంటే ఎవరో మన కుటుంబాన్ని గురించి దుమ్మొత్తి పోస్తున్నారు, ఏలో చూపిస్తున్నారు. అప్పుడు మనం ఏం చేయాలంటే దీనుడైపోయి దేవుడికి అప్పగిస్తాను, దేవుడే చూసుకుంటాడు. ఆమేన్. ఇది దీనుడి శ్రమలో ఉన్న లక్షణం. ఆమేన్.